అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ వర్షాని. ఈరోజు నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఇక్కడ ఇటు సైడ్ ఏ పని ఉన్నా స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం నాకు చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నప్పటి నుంచి నాకు ఏ పని కావాలి అన్నా వెంటనే జరిగిపోతుంది. అది నాకు చాలా అదృష్టంగా భావిస్తాను స్వామివారి దర్శనం అంటే. ఇక్కడ 7 వారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. విన్నాను, అలానే జరిగాయి కూడా. సో మీరందరూ కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి దర్శించుకోండి. మీ యొక్క నమ్మకమే మీకు చాలా చాలా మంచి జరిగేలా చేస్తుంది. వెంకటేశ్వర స్వామి చాలా పవర్, ఆయన ఎక్కడున్నా మీకు తెలుసు, ఆయనకి చాలా శక్తి ఉంటుంది. అలానే ఈ టెంపుల్కి వచ్చినప్పటి నుంచి నేను చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా మాకు కావాల్సిన పనులన్నీ కూడా జరిగాయి. నేను చాలా గౌరవంగా భావిస్తాను ఈ టెంపుల్కి రావడం అనేది. ఇక్కడున్న ఈ టీం కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు. వీళ్ళ టీం కూడా వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా నాకు దర్శనం చేపిస్తారు. నేను ఎప్పుడు శనివారం వస్తాను దర్శనం చేసుకోవడానికి, కానీ చాలా క్రౌడ్ ఉంటారు, ఫుల్ క్రౌడ్. అందుకే ఈరోజు నేను ఫ్రైడే రోజు వచ్చాను. కొంచెం స్వామివారి దర్శనం బాగా చేసుకోవాలి, నాకు సరిపోవట్లేదు ఆ దర్శనం తొందర తొందరగా అయిపోతుందని. కానీ చాలా ప్రతి ఒక్కరూ మనసు పూర్తిగా ఈ స్వామివారిని 7 వారాలు వచ్చి దర్శించుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్న పని అవుతుంది. అది నాకు గట్టిగా నమ్మకం ఉంది. సో తప్పకుండా అందరూ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి దర్శించుకోండి, మీ అనుకున్న పనులన్నీ అవుతాయి. తప్పకుండా దర్శించుకోండి. Thank you. తప్పకుండా జరుగుతాయి. ఓం నమో వెంకటేశాయ.